ఓకే, హాయ్ అండి.
హాయ్.
నేనే భయపడినారా అయ్యా? సరే, నలిపితే నిలబడుతుంది, దాన్ని ఉమ్మ వేసి హోల్లో పెడతారు, ఏంటది?
నలిపితే నిలబడుతుందా? నలిపితే నిలబడుతుందా? నలిపితే నిలబడుతుందా?
పూస్తా, నీ బ్రెయిన్ కే వచ్చింది చెప్పు.
ఉమ్మేసి నిలబెడతారా? ఉమ్మేసి నిలబెడతారా?
అంటే మీ బ్రెయిన్కి రాలేదు.
ఏ నాకు అర్థమే కాలేదు క్వశ్చన్ సరిగ్గా.
మా బ్రెయిన్ ఎక్కడ ఉంటుంది?
ఉమ్ము దేనికి వాడతాం?
ఏదో తేడాగా ఉందండి.
Hint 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 hint.
పేపరా?
కాదు, అది స్టాంప్.
పేపరా?
ఫస్ట్ అయితే ట్రై చేయండి. నేను
స్టాంపా?
స్టాంపా? నలిపితే నిలబడుతుందా? హింట్ ఇవ్వండి, హింట్ ప్లీజ్.
Hint hint.
అంత ఆలోచిస్తున్నా.
కొత్త బట్టలు కొనుక్కోగానే మీకు సరిపోకపోతే ఏం చేస్తారు?
స్టిచ్చింగ్కి ఇస్తాం టైలర్కి.
కుట్లు.
నలిపితే ఏం నిలబడుతుంది ఇప్పుడు? నలిపితే ఏం నిలబడుతుంది ఇప్పుడు? ఎప్పుడైనా వెళ్ళారు మిషన్ కుట్టారా?
వాటర్లో జాడిస్తాం.
ఆహా, వెయిట్ వెయిట్.
మిషన్ కుట్టారు ఎప్పుడైనా?
ఆహా,
లేదు, చూడడమే.
పోనీ ఎప్పుడైనా సూదులు ఏం పెడతారు?
అటంటే దారం.
దారం.
ఓహో.
కుడతామా? కుడతామా?
నీడల్ హోల్ నుంచి. ఓ మా, మీరు చాలా టఫ్గా అడుగుతున్నారు.
అలా ఉంటుంది మనతోని, అలా ఉంటుంది మనతోని. లేచి నుంచుంటేనే పని చేస్తుంది, ఏంటది?
లేచి నించుంటే
జిరాఫా?
మీ బాయ్స్ అయితే పరిగెట్టేసేవాళ్ళు.
కత్తిపేట. కత్తిపీట.
లేచి నించుంటే నేనే వర్క్ అవుతాను. లేచి నించుంటే నేనే వర్క్ అవుతాను. నా బాడీ.
చిన్నప్పుడు పాకు కూడా పనిచేసాం మనం.
అంతేలే.
అంతేనే,
లేచి నించుంటే వర్క్ అవుతుందా?
పని చేస్తుంది.
ఎక్కడో కొడుతుంది సీనా.
హింట్ హింట్. మీరు అలా అన్ని అంత ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, హింట్లు ఇచ్చుకెళ్ళిపోవడం.
హింట్ హింట్.
మార్నింగ్ లేవగానే ఏం ఓపెన్ చేస్తారు మీరు? అసలు లేవాలంటే ఏంటి?
ఫోన్.
అలారం, అలారం, ఫోన్, కళ్ళు,
కాదు,
బెడ్షీటా?
ఐస్.
కళ్ళు.
లేచి నుంచుంటేనే, కనురెప్పలు లేచి నుంచుంటేనే పని చేస్తాయి.
ఓలమ్మో ఓలమ్మో.
అలా ఉంటుంది అంతని. ఏమన్నారు?
క్రేజీగా ఉంది.
అడగడం క్రేజీగా ఉంటుంది, ఆన్సర్ సింపుల్గానే ఉంటుంది అంతే.
ఓకే.
మ్యాటర్ క్రా అంటావా?
మన ముందే ఒకటి ఉంటుంది, మనం దాన్ని చూడడానికి ఎంత ట్రై చేసినా చూడలేం. ఏంటది?
నోస్.
నోసేగా, షాడో కూడా కాదు.
మన ముందే ఉంటుంది, ఎంత ట్రై చేసినా అవ్వదా?
కళ్ళ
కనురెప్పలు.
మన కళ్ళేగా, మనం చూడలేం.
కనిపించ.
ఇది అసలు మన బాడీతో సంబంధం లేదు, కానీ మన కోసం.
షాడో చూడగలంగా.
చూస్తాము, మన ముందే ఉంటుంది.
చూడలే.
మన నో సైజ్ కూడా మిర్రర్లో చూడగ.
ఓకే, మన ముందే ఉంటుంది కానీ మనం చూడలేమా?
ఓ, మన బాడీ పార్ట్స్ కాదంటుంది కదా ఆమె.
అవును, పక్క వాళ్ళదైనా చూడలేం.
పక్క వాళ్ళైనా చూడలేమా? హింట్ ఎవరా?
మనం
అదేనా నూకేష్ ఇచ్చిన హింటేనా?
కాదు,
హింట్ ఇవ్వండి, హింట్ ఇవ్వండి.
హింట్ హింట్ హింట్.
మన గ్రాండ్ మా వాళ్ళు బాగా నమ్ముతూ ఉంటారు.
దయ్యమా? దయ్యమా?
నిజమే, అది కూడా కరెక్టే.
అంటే మీరు నమ్మరా?
ఏం నవ్వుతావు?
అమ్మో, వాళ్ళు ఎక్కువ నమ్ముతారు అది.
మన ముందే ఉంటది.
ఆ దయ్యం కూడా రైట్ ఆన్సరే. అది ఉన్నా కనిపించదు, అది ఉన్నా కనిపించదు.
కనిపించింది, మన పక్కనే ఉంటది.
దాన్ని తెలుసుకోవడానికి ఎంత ట్రై చేసినా అసలు కనిపించదు, అది తెలియదు.
మా ఎగ్జామ్స్ కూడా ఇంత కష్టంగా ప్రిపేర్ అవ్వలేదు నేను. మా ఎగ్జామ్స్ కూడా ఇంత కష్టంగా ప్రిపేర్ అవ్వలేదు నేను. ఇంత బుర్ర పెట్టలేదు.
ఇంకో చిన్న క్లూ.
ఓకే, దేనికైనా మీరు సక్సెస్ అవ్వాలి, అది నాకు కావాలి, అది ఎలా చేస్తే అవుతుంది.
ప్లాన్, అదే.
ఆలోచన.
వెళ్ళిపోతారు కదా మన గ్రాండ్ మా వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోయి పోయి
చచ్చిపోతారు, చచ్చిపోతారు.
ఏ
వందనా?
ఆహా, కాదా?
టెంపులా?
కొంచెం ఆన్సర్ చెప్పే.
జాతకం చెప్పించుకుంటారు కదా, ఏం చెప్పించుకుంటారు, దేని గురించి చెప్పించుకుంటారు?
జ్యోతిష్యమా?
ఫ్యూచర్, ఫ్యూచర్,
ఫ్యూచర్ గురించి, ఫ్యూచర్ గురించి.
ఫ్యూచర్ మన ముందే ఉంటుంది కానీ కనిపించదు.
ఫ్యూచర్ మన ముందే ఉంటది.
మన వెనకే ఉంటది కానీ కనిపించదు.
సూపర్, ఇది భలే ఉంది.
అయిపోయినాయి నా క్వశ్చన్స్. Thank you.
Okay, thank you చెప్పడానికి.
మేము అలసిపోయాము.